ఏసీబీ విచారణకు వెళ్తారు. వెళ్ళి అన్ని రకాలుగా మేము సహకరిస్తాం. మేము ఫర్దర్ గా లీగల్ యాక్షన్ మీద మా న్యాయవాదులు ఇచ్చే సలహా మేరకు మేము ముందుకు వెళ్తాం.
సార్, విచారణకు మళ్ళీ అడ్వకేట్స్ ని తీసుకుని వెళ్తారా?
కానీ ఇవాళ సాయంత్రమే అరెస్ట్ ఉండదు అంటున్నారండి. ఇవాళ సాయంత్రమే అరెస్ట్ ఉండొచ్చు అంటున్నారు.
ఏముంటది అంటే దానికేం భయపడతాం. ఇవాళ చేస్తాడా రేపు చేస్తాడా, ఈ అక్రమ అరెస్టులకు మేము భయపడేటోళ్ళం కాదు. ఇదేం మాకు కొత్త కాదు కదా. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పాలకుల మీద చిచ్చర పిడుగులాగా పోరాడినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. గతంలోనే మేము అరెస్ట్ అయినాం. తెలంగాణ కోసం పోరాటంలో కేటీఆర్ గారు అరెస్ట్ అయ్యి వరంగల్ జైల్లో పడ్డారు. మా నాయకులందరూ కూడా అరెస్ట్ అయ్యి జైళ్లలో పడ్డారు. ఏం జరిగింది? తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఈ రాష్ట్రానికి మేలు జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీరు అన్నట్టు ఇవాళ అరెస్ట్ చేస్తాడా రేపు అరెస్ట్ చేస్తాడా, ఆయన ఇష్టం, చేస్తే చేయని, ఇది అక్రమ అరెస్టు. మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, దానికి మేము భయపడం, తప్పకుండా లీగల్ గా ముందుకు పోతాం. 9వ తేదీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. డెఫినెట్ గా 9th నాడు కేటీఆర్ గారు మేము హాజరవుతాం. మొన్న కూడా హాజరయ్యారు కదా. 45 నిమిషాలు రోడ్డు మీద నిలబెట్టినా కూడా ఓపిగ్గా నిలబడి నేను విచారణకు వెళ్తాను అని అంటే కూడా వాళ్ళు విచారణకు లోపలికి తీసుకోకుండా రోడ్డు మీదనే ఆ లెటర్ తీసుకొని మాకు రిసీవ్డ్ కాపీ ఇచ్చారు.
అడ్వకేట్ విషయంలో అడ్వకేట్ రావద్దని కూడా నోటీసులో చెప్పారు.
అడ్వకేట్ విషయంలో ఏం చేయాలి అనేది చూడాలి. గతంలో there are lot of precedences. Rahul Gandhi గారు ఈడీ ఆఫీస్కి పోతే వెంట అడ్వకేట్లు వెళ్ళలేదా? గతంలో అడ్వకేట్లు వెళ్ళలేదా? అడ్వకేట్లు వెళ్తే తప్పేంటి సార్? అది ఎలా చేయాలి, ఏం చేయాలి అనే విషయాన్ని మా లీగల్ టీంతో డిస్కస్ చేస్తాం. Whatever the legal team advises we will follow them.
Green co సార్ ఒకటి, గ్రీన్ కో సార్,
party పరంగా ఏం చేయబోతున్నారు? పార్టీ నేతలకు శ్రేణులకు పార్టీ పరంగా ఏం చేయబోతున్నారు? పార్టీ నేతలకు శ్రేణులకు ఏం చేయబోతున్నారు?
ఏం చేయాలని మేము ఆలోచిస్తాం. ఇప్పుడు మేము కూడా డెఫినెట్ గా పార్టీ ముఖ్య నాయకులందరం కూడా ఇక్కడ సమావేశం అయి ఉన్నాం. గవర్నమెంట్ యొక్క చర్యల్ని బట్టి పార్టీ పరంగా మేము ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద చేస్తాం. ఒకటి మాత్రం క్లియర్ బై సార్, ఆయన అరెస్ట్ చేయని, ఇంకా 100 కేసులు పెట్టని, రేవంత్ రెడ్డిని ప్రశ్నించడం ఆగది. రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే విషయంలో బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదు. We will go on fight. ఆయన మీద పోరాటం చేస్తూనే ఉంటాం, ఆయనను ప్రశ్నిస్తూనే ఉంటాం, వాళ్ళ అవినీతిని బయట పెడుతూ ఉంటాం, వాళ్ళ ఫెయిల్యూర్స్ ను కూడా ప్రజాక్షేత్రంలో బట్టబయలు చేస్తాం. ప్రజల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన, కార్మికుల పక్షాన మా పోరాటం కొనసాగుతుంది.
సార్ గ్రీన్ కోకి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తెస్తా ఉన్నారు. క్విడ్ ప్రోకో జరిగిందనేటువంటి ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది.
బాయ్సాబ్, దాని మీద నిన్ననే కేటీఆర్ గారు కూడా స్పష్టంగా చెప్పారు, గ్రీన్ కో ఒక రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందే లేదు. అసలు నీకు ఎవరికైనా కంపెనీకి నువ్వు సాయం చేస్తే వాడు నీకు ఉల్టా పైసలు ఇస్తే అక్కడ అవినీతి. గ్రీన్ కో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ చేసింది లేదు, గ్రీన్ కోకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఒక రూపాయి ఇచ్చింది లేదు. ఇంకా అవినీతి అనే ప్రశ్న ఎక్కడిది? గ్రీన్ కోకు ఏమిచ్చింది రాష్ట్ర ప్రభుత్వం? కాంట్రాక్ట్ ఇచ్చిందా? డబ్బులు ఇచ్చిందా? గ్రీన్ కోకు మేము చేసిన